Welcome to special focus. ఇక అన్ని మంచి శకునములే. ఆంధ్రుల కలల రాజధాని అమరావతి ఇక ఆగేదేలే. రాజధాని వ్యవహారంపై ప్రత్యేకంగా దృష్టి సారించిన చంద్రబాబు సర్కార్ పనులను వేగవంతం చేసేందుకు రెడీ అయింది. టైం టార్గెట్ పెట్టుకుని మరీ నిర్మాణాలు చేపట్టబోతోంది. వచ్చే ఎన్నికలకు ఏడాది ముందే రాజధానిని రెడీ చేయాలని ఫిక్స్ అయింది. ఇంతకీ రాజధాని నిర్మాణానికి ఎంత ఖర్చు కాబోతోంది? నిధులు ఎలా? సర్కార్ చెప్తుందేంటి? ఎదురు కాబోయే సవాళ్లేంటి?
అమరావతి నిర్మాణం ఇక ఆగేదేలే. అమరావతిపై సర్కార్ Special Focus. టైం టార్గెట్ పెట్టుకుని మరీ ఇకపై పనులు. 2028 నాటికి అమరావతి నిర్మాణం పూర్తి. మరి రాజధాని నిర్మాణానికి నిధులు ఎలా? అమరావతి ప్రాంతమే కాదు, ఓ ఎమోషన్. 4.5 కోట్ల మంది కల. అలాంటి కల చుట్టూ భయాలు కనిపించాయి ఇన్నాళ్లు. గత 5 ఏళ్లలో అమరావతి చుట్టూ చీకటి అలుముకుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అయితే కూటమి సర్కార్ రాజధాని నిర్మాణంపై స్పెషల్గా ఫోకస్ పెట్టింది. రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేయాలని భావిస్తోంది. ఇప్పటికే వివిధ మార్గాల ద్వారా నిధులను సమీకరించింది. మరోవైపు కేంద్రం కూడా సాయం ప్రకటించింది. ప్రపంచ బ్యాంకుతో పాటు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి 15,000 కోట్ల రూపాయలను రుణంగా సర్దుబాటు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం వివిధ మార్గాల్లో మరో 15,000 కోట్లు సమీకరించింది. వీటితో ముందుగా పనులు ప్రారంభించాలని నిర్ణయించింది. ఎట్టి పరిస్థితుల్లో 2028 నాటికి అమరావతి రాజధాని నిర్మాణ పనులు పూర్తి చేయాలని చూస్తోంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు సర్కార్ ఈ నిర్ణయానికి వచ్చింది. ఇప్పటికే గతంలో ఇచ్చిన అనుమతులు, టెండర్లను సవరించి కొత్తగా నిర్ణయాలు తీసుకుంటుంది. దీంతో అమరావతి నిర్మాణంపై క్రమంగా క్లారిటీ వస్తోంది. సిఆర్డీఏ భేటీలో వివిధ సంస్థలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ అందించింది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతిపై ఫోకస్ పెంచింది. 5 ఏళ్లుగా అమరావతిపై నిర్లక్ష్యం కొనసాగింది. దీంతో 35,000 ఎకరాల అమరావతి స్థలాల్లో నిర్వహణ లేక అడవిలా మారిపోయింది. దాదాపు 33 కోట్ల రూపాయలతో జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టాల్సి వచ్చింది.
అటు నిపుణుల సూచన మేరకు అదే నిర్మాణాలను కొనసాగించవచ్చనే క్లారిటీ వచ్చింది. దీంతో పాత టెండర్లను తిరిగి రివ్యూ చేస్తూ కొత్త వాటికి అనుమతులు మంజూరు చేసింది ప్రభుత్వం. అయితే మారిన అంచనాలతో అమరావతి నిర్మాణానికి అయ్యే ఖర్చు 64,721 కోట్లు అని మంత్రి నారాయణ అసెంబ్లీలో ప్రకటించారు. ఈ నిధులను వివిధ రూపాల్లో సేకరించి అమరావతి నిర్మాణం చేపడుతున్నట్లు చెప్పారు. నిజానికి నిధుల సమీకరణకు సంబంధించి చాలా ప్రశ్నలు తెరమీదకు వచ్చాయి. అయితే అమరావతికి ఖర్చు చేయబోయే నిధులపై మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. మల్టిపుల్ ఏజెన్సీలు, బ్యాంకుల నుంచి లోన్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు పొందడం ద్వారా నిధుల సేకరణ చేపడుతున్నట్లు చెప్పుకొచ్చారు. అభివృద్ధి చేసిన ప్లాట్లను దశల వారీగా 3 ఏళ్లలో రైతులకు అప్పగించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని క్లారిటీ ఇచ్చారు. 2019 నుంచి 2024 మధ్య వైసీపీ హయాంలో పనుల్లో జాప్యం చేసిందని, ఇక నుంచి పరుగులు పెట్టిస్తామని అసెంబ్లీ సాక్షిగా నారాయణ ప్రకటన ఇప్పుడు అమరావతి రాజధాని వాసుల్లో ఆనందం నింపుతోంది. రాజధానికి ప్రపంచ బ్యాంక్, ఏడీబీ బ్యాంక్ కలిపి 13,400 కోట్ల రుణం ఇస్తున్నాయని, కేఎఫ్డబ్ల్యూ బ్యాంక్ 5,000 కోట్ల రుణం ఇస్తుందని, హడ్కో నుంచి 11,000 కోట్ల రుణం 2-3 రోజుల్లో వస్తుందని ప్రకటించారు. సగానికి పైగా నిర్మాణం జరిగిన అధికారుల భవనాలు ఏడాదిన్నరలో, మిగతావి 2 ఏళ్లలో పూర్తి చేస్తామని క్లారిటీ ఇచ్చారు.
అథారిటీలో క్యాబినెట్లో 48,012 కోట్లకి యాక్చువల్గా అప్రూవ్ తీసుకున్నాం. 59 టెండర్లు యాక్చువల్గా నిన్నటికి ఓపెన్ చేశారు. 37,702.15 కోట్లు ఆ టెండర్ వాల్యూ నిన్న ఓపెన్ చేశాం. ఇవాళ అథారిటీలో పెట్టి అథారిటీ అప్రూవ్ తీసుకున్నాం.
ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్లు అందించడంతో నిర్మాణ పనులు మొదలు కావడం ఇక లాంఛనమే. వరల్డ్ బ్యాంకు నుంచి ఇప్పటికే 15,000 కోట్ల రుణం మంజూరు కాగా అక్కడి నిర్మాణాలకు ఇది ఊతమివ్వనుంది. సిఆర్డీఏ పరిధిలో మొత్తం 90 పనులను చేపట్టనున్నారు. మొదటి దశలో 73 పనులకు పరిపాలనాపరమైన ఆమోదం లభించింది. దీంతో ముందుగా ఇవే పనులు మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికోసం 24,274 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేసింది. సిఆర్డీఏ 43వ సమావేశంలో వీటికి ఆమోదం లభించింది కూడా. తొలి విడతలోనే అసెంబ్లీ, హైకోర్టు, ఐకానిక్ టవర్ల పనులు మొదలు కావచ్చు. మొత్తంగా 45,249 కోట్ల పనులకు గతంలో సిఆర్డీఏ అనుమతులిచ్చింది. ఇందులో అసెంబ్లీ భవనానికి 765 కోట్లు, హైకోర్టు భవనానికి 1048 కోట్లు, 5 ఐకానిక్ టవర్లకు 4,665 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని సిఆర్డీఏ వివరించింది. రహదారుల టెండర్ల కోసం మరో 9,699 కోట్లు, ఇతర రోడ్లకు 7,794 కోట్ల రూపాయలు వ్యయం చేస్తారని తెలుస్తోంది.
ఈ వారంలోనే దాదాపు 40,000 కోట్ల విలువైన పనులను ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. అమరావతి నిర్మాణంలో భాగంగా నిధుల సమీకరణకు రుణం కోసం ప్రపంచ బ్యాంక్, ఏడీబీ, హడ్కోతో ఒప్పందం చేసుకున్నారు. రుణాల ద్వారా దశల వారీగా అమరావతి కోసం 31,000 కోట్లు రానున్నాయి. నిలిచిపోయిన పనులకు ఈ ఏడాది జనవరిలో సిఆర్డీఏ టెండర్ల ప్రక్రియ ప్రారంభించాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కారణంగా వీటి ఖరారు ఆలస్యమైంది. ఎన్నికల కోడ్ ముగియడంతో టెండర్ల ప్రక్రియ వేగవంతం చేసింది. ఇందులో భాగంగా కాంట్రాక్టర్లను ఖరారు చేశారు. ఏమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో 2028 నాటికి రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని ఏపీ సర్కార్ పట్టిన పట్టు వీడడం లేదు.
73 పనులకు సంబంధించి సిఆర్డీఏ అనుమతులు లభించాయి. కేబినెట్ ఆమోదముద్ర వేసిన తర్వాత అటు ఇటుగా మరో వారం రోజుల్లో రాజధాని పనులు తిరిగి ప్రారంభం కాబోతున్నాయి. అన్ని సమస్యలు ఒకేసారి క్లియర్ అయినట్లుగా అమరావతి విషయంలో పూర్తి పాజిటివిటీ కనిపిస్తుందనే చర్చ మొదలైంది. అమరావతి అప్పు విషయంలో కేంద్రం ఇచ్చిన క్లారిటీతో కూటమి సర్కారుకు మరింత బలంగా మారింది. అమరావతిలో పెండింగ్లో ఉన్న పనులేంటి? ఇప్పటికిప్పుడు మొదలు కాబోయే పనులేంటి?
అమరావతికి అన్ని మంచి శకునములే. అమరావతికి గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. అమరావతి అప్పు రాష్ట్రం అప్పు కాదు. మౌలిక వసతుల కల్పనపై సర్కార్ ఫోకస్. దాదాపు 70 పనులకు సంబంధించి 40,000 కోట్ల విలువైన నిర్మాణ పనులకు సిఆర్డీఏ ఆమోదం తెలిపింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సిఆర్డీఏ 45వ అథారిటీ సమావేశం జరిగింది. కాంట్రాక్ట్ ఏజెన్సీలకు అంగీకార పత్రాలు ఇవ్వాలని సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ పూర్తయ్యాక రాజధానిలో నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. కేబినెట్లో చర్చించి ఆమోదించిన తర్వాత మరో వారం రోజుల్లో పనులు ప్రారంభం కాబోతున్నాయి. ఇక 73 పనులకు సంబంధించి సిఆర్డీఏ అథారిటీ నుంచి అనుమతి తీసుకున్నామన్న మంత్రి నారాయణ ఎన్టీఆర్ విగ్రహం, ఐకానిక్ బ్రిడ్జ్, కరకట్ట రోడ్డు లాంటి 19 పనులు పెండింగ్లో ఉన్నాయని వివరించారు. వాటి విలువ 16,871 కోట్లు కాగా నెలాఖరులోపు 19 పనులకు టెండర్లు పిలుస్తామని క్లారిటీ ఇచ్చారు. అమరావతి సిటీలో 6,203 ఎకరాలు సిఆర్డీఏకు మిగిలిందని, అందులో 1,300 ఎకరాలు వివిధ సంస్థలకు ఇవ్వబోతున్నామని, 4,000 ఎకరాలు అభివృద్ధి చేసిన ల్యాండ్ను వేలం ద్వారా విక్రయించడం, ఇలా వివిధ మార్గాల ద్వారా రాజధాని నిర్మాణానికి నిధులు సమకూరుస్తామని క్లారిటీ ఇచ్చారు.
ఇకటు అమరావతికి సంబంధించి కేంద్రం కూడా గుడ్ న్యూస్ చెప్పింది. ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి కేంద్రం ఇప్పిస్తున్న రుణాలు ఏపీ రుణ పరిధిలోకి రావని కేంద్రం స్పష్టం చేసింది. అంటే అమరావతి అప్పులు అసలు ఏపీ అప్పుల కిందకు రావు. అప్పులను కేంద్రం గ్రాంట్లుగా ఇస్తోందన్న ప్రచారం ఉంది. దీనికి పార్లమెంటులో మంత్రి క్లారిటీ ఇచ్చారు. ప్రతి రాష్ట్రానికి అప్పులు చేసుకునేందుకు FRBM పరిమితి ఉంటుంది. ఈ పరిమితికి మించి ఏపీ అప్పులు చేస్తోందన్నది వైసీపీ నేతల ఆరోపణ. అమరావతి అప్పును కూడా అందులో చేర్చి విమర్శలు చేస్తూ ఉండగా, అయితే అది రాష్ట్రం కట్టాల్సిన అప్పు కాదని ప్రభుత్వం అంటోంది. దీంతో కొద్ది రోజులు రాజధాని వ్యవహారంలో కూటమి పార్టీల మధ్య యుద్ధం కనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం క్లారిటీ ఇచ్చింది. ఇక రాజధాని నిర్మాణంలో భాగంగా మౌలిక సదుపాయాల కల్పన పనుల్లోనూ కూటమి ప్రభుత్వం వేగం పెంచింది. అమరావతిలో అసంపూర్ణంగా ఉండిపోయిన E2, E4, E5, E7, E11, E13, E15, N8, N13 రహదారుల నిర్మాణానికి 2,903 కోట్లతో అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఫిబ్రవరి 15న బిడ్లు ఆహ్వానించింది. వాటి గడువు ఈ నెల 3తో ముగిసింది. అదే రోజున బిడ్లను పరిశీలించి అర్హులను నిర్ణయించాల్సి ఉండగా కోడ్ కారణంగా ఆ ప్రక్రియ ఆగిపోయింది. కోడ్ ముగియడంతో ఆ పనులు ఈ వారంలో ప్రారంభం కాబోతున్నాయి. ఇక రాజధాని అమరావతి గుండెకాయగా ఉండే శాసనసభ, హైకోర్టు శాశ్వత భవనాల నిర్మాణ పనులకు కూడా ప్రభుత్వం ఇప్పటికే టెండర్లను ఆహ్వానించింది. 1816 కోట్లతో చేపట్టనున్న ఈ పనులకు సంబంధించి టెండర్ల గడువు 17తో ముగియనుంది. అదే రోజు సాయంత్రం బిడ్లను తెరిచి ఏజెన్సీలను ఖరారు చేయనున్నారు. వరుసగా రుణాలు మంజూరవుతూ ఉండడంతో సిఆర్డీఏ, అమరావతి కార్పొరేషన్ ఇప్పటికే చాలా టెండర్లను జారీ చేశాయి. రాజధానిలో రోడ్ల నిర్మాణం లాంటి ట్రంక్ ఇన్ఫ్రాతో పాటు భూగర్భ విద్యుత్ కేబుళ్ల కోసం యుటిలిటీ డక్టులు, వరద నీటి కాలువలు, సీవరేజ్, అవెన్యూ ప్లాంటేషన్, గెజిటెడ్ అధికారులు, క్లాస్ 4 ఉద్యోగుల అపార్ట్మెంట్లలో మిగిలిన పనులు చేపట్టేందుకు టెండర్లను జారీ చేశారు. ఏమైనా చాలా ఏళ్ల వెయిటింగ్ తర్వాత ఇప్పుడు అమరావతి పనుల్లో వేగం పుంజుకోవడంతో ఏపీలో కొత్త సందడి కనిపిస్తోంది. రాజధాని పనులకు సంబంధించి జనాల సొమ్మును ఖర్చు చేయడం లేదని పదే పదే చెప్తున్న సర్కార్ బడ్జెట్లో కేటాయించిన 6,000 కోట్లు కూడా సిఆర్డీఏ కోసమే అని అంటోంది. 31,000 కోట్ల రూపాయలతో భవనాలను నిర్మించిన తర్వాత భూమి విలువ పెరుగుతుందని, తర్వాత భూములను వేలం వేసి అప్పులు తీరుస్తామని చెప్తోంది. ఏమైనా సరే అమరావతి రాజధానిపై ఏపీ సర్కారు దూకుడు కొత్త చర్చకు దారితీస్తోంది.